ప్రభు నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ఇప్పుడును యుగయుగములకును సదా కలుగునుగాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 109వ కీర్తన మొదటి నుంచి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. దేవునికి స్తుతులు, స్తోత్రం. నా స్తుతికి కారణభూతుడవు, నా స్తుతికి కారణభూతుడవు, నా సమస్తమునకు ఆధారభూతుడవు. నేను నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి, నీలో ఆనందించడానికి, ఈ సంతోషము కలిగి ఉండడానికి కారణము నాది ఏమీ లేదు, నాకు ఎక్కడా ఏమీ లేదు. కేవలం ఈ సంతోషం, ఈ స్తుతి, ఈ ఆనందం, ఈ ఆరాధన, ఈ సమస్తమునకు కారణము దేవా నీవే. ఈ మాటలు పలుకుతూ ఉన్నప్పుడు ఇప్పుడే నా జీవితంలోని ఒక అనుభవం, మెదకు జిల్లాలో రామాయంపేట మండలములో కాట్ర్యాల అనే ఒక ఊరుంది. అప్పుడు అదంతా కూడా నక్సలైట్స్ స్థావరాలు, చాలా భయంకరంగా. గనక అటువంటి అక్కడ నుంచి కాట్రియాల, పర్వతాపురం, దంతెపల్లి ఈ ప్రాంతాలన్నీ కూడా భయంకరమైన అడవుల ప్రాంతాలు. అక్కడ సువార్తకు వెళ్ళాం. చాలాసార్లు చెప్పుకొని ఉంటాము, ఎందుకంటే దీర్ఘ ప్రయాణం వచ్చేసాము కదా. గనక ఆ ఊరిలో, కాట్ర్యాల అనే ఊరిలో మేము ఇంచుమించు ఒక 13-15 మంది యవనస్తులం. అందరం వాయిద్యాలు, డోలకులు, కంజరలు, ఆ తర్వాత మెగాఫోన్స్ ఇవన్నీ తీసుకొని వీధి సువార్త చాలా గ్రామాలు.
ఇవన్నీ ప్రకటిస్తూ వెళ్తున్నాము. ఆ ఊరు వెళ్ళాం. ఆ ఊరు వెళ్తే ఎన్ని పాటలు పాడినా ఒక్కరు బయటకు రావడం లేదు. అరే ఏం చేద్దాము తమ్ముడు, ఈ లోపలున్న వాళ్ళందరినీ బయటకు లాగాల, ఏం చేద్దాము అని అంటే ఒక తీన్మార్ బీట్లో పాట పాడి ఇక డ్యాన్సులు మొదలు పెట్టాం. యవనస్తులమే కదా అందరం, డ్యాన్సులు మొదలు పెట్టాం. ఎప్పుడైతే మేము డ్యాన్సులు మొదలు పెట్టామో వంట చేసే వాళ్ళు కూడా బయటకు పరిగెత్తుకొచ్చారు. అప్పుడు మా డ్యాన్సుకు, మా పాటలకు, మా స్తుతులకు, మా కీర్తనలకు, మా సంతోషానికి కారణమేంటో తెలుసా అని ప్రశ్న వేసి క్రీస్తును గూర్చి సువార్త చెప్పారు. దేవుని నామమునకు స్తోత్రం. అది దేవుని నామమునకు మహిమ. గనక మన స్తుతికి, మన నాట్యమునకు, సమస్తమునకు కారణము ఆయనే, మన సమస్తమునకు ఆధారము ఆయనే. దేవునికి స్తోత్రం. మన జీవితానికి ఆధారం. మనం ఇలా ఉన్నాము, ఇంకా ఉండబోతున్నాము ఆయన కృప వలన. మన ఆధారము ఆయనే. దేవునికి స్తోత్రం. గనక నేను అప్పుడు అంటే ఒకసారి ఎక్కడనో చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. జరిగితే అంటే మామూలుగా మన దేశంలో దేవుని కొన్ని అవతారాలు ఉన్నాయి అని చెప్పి అది మనకు బాగా తెలుసు, చదువుకున్నాము కదా. అందులో ఇది కూర్మావతారము అని ఒకటి ఉంది. అంటే ఆ పంది ముక్కు మీద ఈ భూమి, పంది ఈ భూగోళమునంతా తన ముక్కు మీద మోస్తూ ఉంది అనేది ఒకటి వింటిమి కదా. అప్పుడు నేను చెప్పాను, ఈ పంది భూగోళమునంతా కూడా మోస్తుంది అంటే భూగోళమునకంతటికి ఆధారము పంది. మరి పందికి ఆధారం ఏంటి అనేది ఒక ప్రశ్న వేసుకున్నాం. ఈ పంది ఎక్కడ నిలబడింది మరి? ఈ పందికి ఆధారం ఏంటి? తర్వాత మత్స్యావతారం అని. ఈ మత్స్యము అని అంటే నీళ్ళల్లో ఉంటది. మరి నీళ్లకు ఆధారం ఏంటి? ఈ నీళ్లను సృష్టించిన వాడెవరు?
ఈ కూర్మాన్ని సృష్టించిన వాడు ఎవరు? ఈ మత్స్యమును సృష్టించిన వారు ఎవరు? కనుక ఇట్లా కొంచెం ఒక చిన్న ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాం. అప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు యేసును నమ్మాము, ఇంకా రిజైన్ చేయలేదు. కనుక సముద్రాలకు, కూర్మానికి, మత్స్యానికి, ఆ మత్స్యమునకు ఆధారము సముద్రమైతే సముద్రమునకు ఆధారం. కనుక సమస్తానికి దేవా నీవే ఆధారమయ్యా. మా ఉనికికి, సర్వ సృష్టికి నీవే ఆధారం, మా స్తుతికి కారణము నీవే. ఇక ఏమీ లేదు. మాకు డబ్బుందనియో, అందమున్నదనియో, బలమున్నదనియో ఇదంతా గనక కారణము ఏముంది మన దగ్గర? గనక అంతా ఆయనని. దేవునికి స్తుతి కలుగునుగాక అని భక్తుడంటాడు. నా స్తుతికి కారణ భూతుడవు దేవా వగు దేవా అని మాట మాట్లాడే. మంచిది. నన్ను చరపవలెనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరిచియున్నారు. ఎప్పుడు కూడా మనిషి, చెడిపోయిన మనిషి ఇంకొకరిని చెరపాలనే ప్రయత్నం. అందుకొరకే మనం ఎప్పుడో చదువుకుంటున్న రోజుల్లో చరపకురా చెడెదవు అనే మాట ఒకటి ఉండేది. మరి అది తెలుగు నాండిటేలా ఉపవాచకమా ఏదో మనకు అంతగా ఇప్పుడు అవగాహన లేదు, కానీ ఆ మాట మాత్రం మనకు గుర్తుంది. చరపకురా చెడెదవు. చాలామంది రోజుల్లో సమాజంలో ఇతరులను చెడిపే పనులు చేస్తుంటారు. చిలిపి పనులు, చిల్లర పనులు. మంచిగున్న వారిని వీళ్ళ లోపల ఉన్న చెడుకు ఆధారము చేసుకోవడానికి ఇంకొకళ్ళని చెరిపేస్తారు. వీళ్ళు అప్పటికి చెడిపోయారు కనుక అంతరంగములోను మానసికంగాను ఆత్మీయంగాను చెడిపోయారు. ఈ చెడిపోయినోడు ఇంకొకళ్ళని చెడగొడతాడు. ఎందుకు? నాకు గుంపు తయారు కావాలి అని. వాళ్ళు చెడిపోయిన వాళ్ళు వాళ్ళు ఈ చెడిపోయిన వాళ్ళతో జతగడతారు. కనుక అంతా చెడగొడతారు కదా. చివరికి వీళ్లకు చెడు కలుగుతుంది. అది వాస్తవం. అందుకొరకు చెరపకురా, నువ్వు చెడిపోతావు, నువ్వు మంచి అయ్యు, నువ్వు మంచి అవుతుంది అని మనకు మామూలుగా ఆ నహూము గ్రంథములో నీవు చేసినది నీ నెత్తి మీదికి వచ్చును అని ఉంది. నువ్వు పలికిన మాట, నువ్వు చేసిన క్రియ, నువ్వు చేసిన తప్పు, ఇదన్నీ కూడా నీ నెత్తి మీదికి వస్తుంది అని బైబుల్ చెప్తుంది. దేవుని నామమునకు స్తోత్రం. ఇప్పుడు మనము మామూలుగా మనం పాటలు పాడతాము కదా, అపవాదికిని వాని దూతలకు అదియు నిర్మింపబడి నీకు కాదు, పాప ఫలితము వలన మరణము వచ్చెను మనకు ప్రియ స్నేహితుడా, ప్రాప్తమాయను రెండవ మరణము కూడా. అంటే యాక్చువల్గా అగ్నిగుండం, నరకం, ఇది దేవుడు మనిషి కొరకు చేసినది కాదు. ఎందుకు? తన స్వరూపములో చేసి, తన పోలికలో చేసి, తన ఊపిరిని ఊది, తన స్వహస్తములతో నిర్మించి, వీనికి భూలోకాన్ని ఇదంతా కూడా చేసి, భూలోకల సకల సృష్టిని మనిషి కొరకు కలగజేసి, వీని కొరకు నరకం కూడా దేవుడు చేస్తాడా? కాదు కదా. పరలోకమును చేశాడు ఆయన మనిషి కొరకు. కానీ పరలోకములో ఉన్న లూసిఫర్ పాపము చేసి పాతాళములో మనకు కనబడుతుంది కదా, 14వ అధ్యాయము యెషయా గ్రంథం, పాతాళములో 17వ వచనం, ఒక మూలకు త్రోయబడితివి కదా, గనుక నిన్ను చూచువారు. 14 యెషయా 14:17 చదువుతారా? అక్కడ బాగు ఈ విషయం అక్కడ ఉంది, కాన్సెప్ట్ చదవండి.
మేఘమండలం మీదికి ఎక్కుదురు, మహోన్నతుడు
17.
నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివే. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుతూ ఇట్లు తలపోయుదురు, భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా?
అది కనుక వీడు పాడైపోయాడు, గర్వించి గర్వించి వీడు పాడైపోయాడు.
తాను చెరపట్టి వారిని
ఏం పాడైపోయాడు? దేవుడు ఈ లూసిఫర్ తేజో నక్షత్రమా, వేకువ చుక్క, మార్నింగ్ స్టార్, రైజింగ్ స్టార్. గనక లూసిఫర్ అంత మంచి పేరు పెట్టుకొని ఆ దేవుణ్ణి స్తుతి స్తోత్రము ఆరాధన. నేను ఆ వెస్లీలో చదువుకుంటున్నప్పుడు అక్కడ క్వయర్ ఉండి ఆ క్వైర్ లీడర్ ఒక ఆయన ఉండేవాడు. ఆ క్వైర్ లీడరు ఆ క్వైర్ ముందు నిలబడి ఇలా చేతులు ఊపుతూ పాడించేవాడు. కనుక ఆ ఇంటర్లు ఇవన్నీ కూడా చాలా గంభీరంగా అన్న సుదర్శనమన్న ఉండేవాడు. ఆయన హార్మోనియం వాయించేవాడు, ఇంకొక అన్న తబలా వాయించేవాడు, ఇంకొక అన్న ఆ తర్వాత రకరకాల తాళాలు. ఈ అప్పుడు ఈ కంజర్లు అంతగా రాలేదు. ఈ తాళాలు, తబలా, తర్వాత ఈ ఈ హార్మోనియం అవన్నీ ఉండేవి. కనుక చక్కని చాలా పెద్ద గుంపు వెస్లీ చర్చిలో ఆ వేదిక మీద నిలబడిన పాస్టర్కు లెఫ్ట్ సైడ్న వాళ్ళకు పెద్ద స్థలం, ఇంచుమించుగా ఒక 20 బై 10 12 అంత వైశాల్యములో ఒక స్థలం, అంతా క్వైర్, వాళ్ళకు సపరేటు డ్రెస్సు. కనుక ఆ క్వైర్ ముందు నిలబడి అలాగలాగా అనేవాడు క్వైర్ లీడర్. కనుక ఈయన కూడా లక్షల దేవదూతలు క్వైర్గా ఉంటే పరలోకములో వాళ్ళను ఆరాధింపజేస్తూ ఆ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటూ ఉండగా వీడికి ఆశ పుట్టింది, ఆ ప్లేసులో నేనుంటే వీళ్ళందరూ నన్ను ఆరాధిస్తారు కదా, ఇది దుష్ట తలంపు. ఆ కనుక మేఘమండలములకి కేకి బోధును, సభా పర్వతము మీద కూర్చుందును, దేవునితో నన్ను సమానముగా చేసుకుంది. దుష్టాలోచన కాదా? అంటే ఒక మాటలో చెప్పాలంటే నేనే దేవుడిని అయిపోతాను. నేను ఎప్పుడో అప్పుడు యేసును నమ్మకముందు కరుణామయుడు, 10 కమాండ్మెంట్స్, దయామయుడు అప్పుడు చూశా. ఈ దయామయుడులో ఒక పాట అంటారు, కొత్త దేవుడండి, కొత్త దేవుడండి. కనుక కొత్త కొత్త దేవుళ్ళు వచ్చేస్తున్నారు.
గనక పుట్టుకొస్తారు ఇలాగా ఎక్స్పోజ్ అవ్వడానికి. ఈ రోజున సంఘాల్లో కూడా వాళ్ళ స్థానము వేరు, దేవుడు వాళ్ళకిచ్చిన ఆ స్థితి వేరు. వీళ్ళు ఏదో పొడుచుకొని పొడుచుకొని ఆ పుట్టుకొచ్చి పుట్టగొడుగుల్లాగా వచ్చే అంత గలిబిలి. కనుక వీరందరూ కూడా సమాజమును చెడగొట్టేవారు. అందుకొరకు చెడపకురా, నువ్వు చెడిపోతావు. కనుక వీడు చెడిపోయి పాతాళములో ఒక మూలకు పాత్రుడై, నేను ఒక్కొన్నే పోతానా, వీళ్ళందరినీ పట్టుకొని పోతాను నరకానికని మనుషుల మీద పడ్డాడు. గాలాలు వేసి, ఉరులు వేసి, వలలు వేసి అందరినీ కూడా చిక్కించుకొని వాళ్ళందరినీ చెరలో పెడుతున్నాడు అని మనకు 14వ అధ్యాయం యెషయా గ్రంథం 17లో మనకు కనబడుతుంది. కనుక వాడు చెరపట్టిన వారిని అనే మాట తర్వాత ఉంటది. తమ నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా? లోకము నడివిగా చేసి ఆ భూమిని పాడు చేసిన వాడు. వీడు పాడైపోయాడు, అందరినీ పాడు చేస్తున్నాడు. కనుక అదే జరుగుతుంది ఇదంతా కూడా. అది చాలా అలా చేస్తున్నారని రాశాడు భక్తుడు. వాళ్ళు నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. ఇటువంటి వారికి ఏముంటదంటే నెమ్మదిగా పోతున్న వాళ్ళతో గొడవలు పెట్టు, నెమ్మదిగా ఉన్న వాళ్ళతో వాదన పెట్టుకుంటారు. కనుక వీళ్ళకేదో అది ఉన్న కల్పించుకొని కానీ మంచిది కాదు కదా, ప్రశాంతంగా ఉండాలి విశ్వాసులు. దేవునికి స్తోత్రం. తర్వాత ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. నిర్నిమిత్తంగా పోరాడుచున్నాడు. అప్పటి కాలము సరే, ఒక చక్కని మాట ఉంది చూచారా? 4వ వచనము చదువు.
నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు.
ఇదే
అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
వండర్ఫుల్, దేవునికి స్తోత్రం. ఒకరిని మనము కెలకొద్దు, ఒకరిని మనము డిస్టర్బ్ చేయొద్దు, ఒకరి మీద దాడి చేయొద్దు. నిన్న మేము మెదక్కు వెళ్తూ ఉన్నప్పుడు నాతో ఉన్న పిల్లలతో అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నా. ఒకరి మీద మనము ఏ విధమైన నెగటివ్ థింకింగ్ కానీ ఏమి ఉండకూడదు. ఎవరైనా వ్యతిరేకంగా మన మీద లేస్తే మౌనంగా ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి. ఈ మాట ఇక్కడ దొరికింది. దేవునికి స్తోత్రం. భక్తుడు అంటాడు, నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేస్తున్నారు, నిర్నిమిత్తముగా ఏ కారణము లేకుండా నా మీద పోట్లాడుతున్నారు, పోరాడుతున్నారు. నేనేం చేశా? మళ్ళీ నేను వాదన పెట్టుకోలేదు. భక్తులు చేయవలసిన పని నేను వాదన పెట్టుకోలేదు. నేను మౌనముగా ఉండి ప్రార్థన చేస్తూ అని చెప్తూ తర్వాత కింద ధర్మశాస్త్ర కాలము కదా, నువ్వు చేసింది నీ నెత్తి మీదకి వస్తుంది అనే తీరులో భక్తుడు మాట్లాడుతూ ఇలాగవునుగాక, అలాగవునుగాక, నువ్వు ఇలాగవునుగాక, నువ్వు ఇలాగని కొన్ని ఆ మాటలు వచ్చినాయి. కనుక ఇప్పుడు అది మనము అలా కోరుకో. ఎందుకంటే కీడుకు ప్రతి కీడు చెయ్యకూడదు. నీ శత్రువు ఆకలిగుంటే నువ్వు ఆహారం పెట్టాలి, దప్పిగుంటే నా దాహమునకియ్యాలి, నీకు నీకు పగదీర్చుకొనవద్దు అనే మాటలు మనకున్నాయి. నువ్వు నీ పరలోకపు తండ్రికి కుమారులుగా ఉండాలంటే శత్రువును ప్రేమించు, నేను దూషించు వారి కొరకు ప్రార్థన చేయి. అది బాగా అటు పైన చేశాడు. కనుక కింద ఇలా కలుగునుగాక కలుగునుగాక అని చెప్పి 16వ వచనములో ఒక్కసారి చదవండి.
ఏలయనగా కృపచూపవలెనన్న మాట మరచి శ్రమనొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గల వారిని చంపవలెనని వాడు అతని తరిమెను.
మంచిది. ఏం మర్చిపోయాడు? కృప చూపించాలి, బలహీనుల ఎడల కృప చూపించాలి, భక్తిహీనుల ఎడల కూడా కృప చూపించాలి. కనుక ఇప్పుడు అనీతిమంతులను కూడా దేవుడు ఎందుకు వారికి తప్పు చేశాడు చంపే అట్లా ఎందుకు జరగడం లేదు? దేవుని ఎక్స్పెక్టేషన్ ఒక రోజున వీడు మారుతాడు, మారాలి. ఆయన దీర్ఘశాంతం. దేవుడికే అలా ఉంటే నీవు నేను ఏ పాటి వాళ్ళం, మనం ఏమి చేయలేని వాళ్ళం. అందుకొరకే కృపచూపవలెనన్న మాట మరిచిపోయాడు. తప్పు చేసే క్రైస్తవులందరూ కూడా వాక్యాన్ని మరిచిపోయే తప్పు చేస్తున్నారు. కనుక అలా కూడదు. దేవుని బిడ్డల మంచి పరమ తండ్రి, గొప్ప దేవుడు ఎన్నో విషయాలు నిత్యము మాతో మాట్లాడుతున్నారు. భక్తుల అనుభవాలు మేము నేర్చుకోవడానికి, మేము అనుసరించడానికి వాక్యమును ఎంత చక్కగా మా ముందు పెట్టావు. స్తోత్రమును చెల్లించి యేసు క్రీస్తు.